జనం మొత్తం వచ్చారు.
పాలేరు చిన్న కాలువకు నీళ్లు మంత్రి గారి చర్య తీసుకుని వెంటనే పాలేరు చిన్న కాలువకు నీళ్లు రెండు వేల ఎకరాల ఇంటి అంతటిని, రెండు వేల ఎకరాల వరి పంటని, రెండు వేల ఎకరాల వరి పంటని మంత్రి గారు చొరవ తీసుకొని రెండు వేల ఎకరాలని వరి పంట రెండు వేల ఎకరాలని రాజు గారు, ఇక్కడ రమణారెడ్డి గారు, సన్మతిరావు గారు ఈ ప్రాంతాలన్నింటి పరిశీలన చేసి ఈ రైతులు చాలా ఇబ్బంది పడుతున్నారని, ఇప్పటికే మూడు వందల ఎకరాలు రైతులు చేతికి అందకుండా పోయిందని, ఈ వారం రోజుల్లో నీళ్లు రాకపోతే రెండు వేల ఎకరాలు నష్టపోతుందని చెప్పేసి రైతు సంఘానికి తెలియజేయడంతో రైతు సంఘం నుంచి రైతు సంఘ రాష్ట్ర నాయకులు బండి రమేష్ గారు ఇక్కడికి వచ్చారు. పర్యటన క్షేత్రస్థాయిలో పరిశీలన చేసి రైతుకి నష్టం జరుగుతుంది కాబట్టి గవర్నమెంట్ చాలా త్వరితంగా అంటే రెండు మూడు రోజుల్లో నీళ్లు విడుదల చేస్తే తప్ప వీళ్ళని కాపాడుకోలేని పరిస్థితి అని చెప్పేసి తెలియజేయడంతో ఈనాడు బండి రమేష్ గారు ఇక్కడికి వచ్చి ఈ క్షేత్రస్థాయి పరిశీలన చేశారు. ఈ యొక్క విషయాన్ని దృష్టిలో పెట్టుకొని బండి రమేష్ గారు మాట్లాడతారు.
ప్రత్యక్షంగా మనం పడుతున్నటువంటి బాధ ఏదైతే ఉందో, వరి పంటలు ఎండిపోయేటటువంటి పరిస్థితి వచ్చింది. ఇది ఇప్పుడు ప్రభుత్వం చేతిలో ఉంది. ప్రత్యేకించి మన నియోజకవర్గానికి రెవెన్యూ శాఖ మంత్రిగా ఉన్న పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి చేతిలో ఇక్కడున్న రైతుల జీవితం మొత్తం, భవిష్యత్తు మొత్తం ఆయన చేతుల్లో ఉంది. ఈ విషయం తెలియజెప్పటం కోసం ఇవాళ ఈ మూడు గ్రామాలకు సంబంధించినటువంటి రైతులందరూ పార్టీలకు అతీతంగా దీనికి పరిష్కార మార్గం ఏమిటి, ఒక వారం రోజుల్లో గినక వారం రోజులు నీళ్లు గినక ఇవ్వగలిగితే ఆ వారం రోజులు నీళ్ల ద్వారా పంటలు మొత్తం పండుతాయి అనేటటువంటి ఆశ లేకపోయినా వారం రోజులు ఆ నీళ్లు గినక ఇస్తే గ్రౌండ్ వాటర్ తోటి మనకున్న బోర్లు, బావులు వీటి ద్వారా మరొక నెల రోజులు ఉన్న పంటని కాపాడుకోవటానికి అవకాశం ఉంటుంది అని ఉత్కంఠభరితంగా ఇవాళ రైతులందరూ చూస్తున్నటువంటి పరిస్థితి ఉంది.
సహజంగానే ఒక ఒక విమర్శ ఏముంటుందనంటే, ఈ పరిస్థితి ముందే చెప్పాము కదా, కాబట్టి ఎవరు ఏమన్నారు పంటలు అన్నప్పుడు మన రైతు సోదరులు అందరూ చెప్తున్నది, రైతు వ్యవసాయం చేసేటప్పుడు ఒక ఆయన చెప్తేనో ఈయన ఏమంటేనో వేయొద్దంటేనో ఆగేటటువంటి స్థితి కాదు. ఉన్న పరిస్థితిని పట్టుకొని సాగర్ నీళ్ళ మీదనే కంప్లీట్ కాలువ నీళ్ల మీదనే ఆధారపడటం అనేది కాకుండా ఆల్రెడీ ఇంతకు ముందే బోర్లు బావులు తీసున్నారు కాబట్టి వాటి మీద నమ్మకంతో రైతులు భరోసాగా ఇవి వేసుకున్నారు. దీనికి తోడుగా మంత్రి గారు ప్రమాణ స్వీకారం చేసినప్పుడు కానీ మధ్యలో కానీ ఈ విషయం చెప్పినప్పుడు మీకు ఎలాంటి ఆందోళన లేదు, నేను దగ్గరుండి మీకు నీళ్లు ఇప్పిస్తా, మీరు ఇంకా పంట నిశ్చయంగా మీరు ఏమి ఎలాంటి ఆందోళన లేకుండా వరి పంట వేసుకోండి. దీనికి సాగర్ నీళ్లతో పాటు గోదావరి నీళ్లుగా ఎస్ఆర్ఎస్పి దాంట్లో నుంచి ఒక రెండు క్యూసెక్కులు నీళ్లు తీసుకొచ్చి మీ అందరికీ రెండు టీఎంసీలు రెండు టీఎంసీల నీళ్లు తీసుకొచ్చి నేను ఇక్కడ ఏర్పాటు చేస్తానని చెప్పేసి అని చెప్పాడు. అది కూడా రైతులందరూ గతాన్ని గుర్తు చేశారు. ఒక రెండు సంవత్సరాల క్రితం ఇట్లాంటి ఉపద్రవం వచ్చినప్పుడు ఆనాడు ఎమ్మెల్యేగా ఉన్న కందాల ఉపేందర్ రెడ్డి గారు ఎస్ఆర్ఎస్పి నీళ్లు రెండు టీఎంసీల నీళ్లు తెచ్చి ఇచ్చిన పరిస్థితి గుర్తు చేసినప్పుడు అంతకన్నా రెట్టింపు కూడా మనం చేద్దాం, ఏం రైతులందరినీ బాధపడొద్దని చెప్పేసి అని చెప్పారు. శ్రీనివాస్ గారు అనే రైతు రీసెంట్గా కాళ్ళ మీద పడి మీరు ఎట్లన్నా చేసి ఈ రైతుల జీవితాలు కాపాడాలని చెప్పేసి అని చెప్పి ఆయన గారు కూడా ఒక రైతు మంత్రి రెండు కాళ్ల మీద పడ్డా కూడా మరి ఇంతవరకు శ్రీనివాసరెడ్డి గారు కనికరించడం లేదు. రైతులకి ఇట్లాంటి పరిస్థితి, లోకల్ ఎమ్మెల్యే అంటే ఇవాళ మీరు నీళ్లు తెచ్చుకోండి, రేత్రి తెచ్చుకోండి అని మామూలు చెప్పినట్టు ఇప్పుడు మాలాంటి వాళ్ళని చెప్పినామంటే ఒక అర్థం ఉంది. మనం పోదాం, గేటు తీసుకొని వద్దాం, నీళ్లు తెచ్చుకుందాం అని అంటే ఒక రైతు సంఘ నాయకులుగా ఆవేదనతో చెప్తాం. కానీ అసలు బాధ్యత ఉన్నోళ్లే మీరు దొంగచాటుకు నీళ్లు తెచ్చుకోండి, ఇది పద్ధతి కాదు. అవసరమైతే నీళ్లు తెచ్చేటప్పుడు దగ్గరుండి ఇప్పించాలి మంత్రి గారు. ప్రజాప్రతినిధి అంటే ఏంటి? ప్రజాప్రతినిధికి ఉన్నటువంటి ఒక పవర్ ఏంటనంటే అదే వెయ్యి మంది రైతులు పోయినా అంత పవర్ ఉండదు. ఒక లోకల్ ఎమ్మెల్యే దగ్గరుండి గేట్లు తీపిస్తే అప్పుడు అది రైతుల పక్షపాతం అవుతుంది. మిగతా ప్రభుత్వం కూడా ఆలోచించడానికి ఆస్కారం ఉంటుంది, ముఖ్యమంత్రి గారు కూడా ఆలోచించడానికి ఆస్కారం ఉంటుంది, ఓ ప్రధానమంత్రి కూడా ఆలోచించడానికి ఆస్కారం ఉంటుంది. అది ప్రజాప్రతినిధి యొక్క లక్షణం. కాబట్టి ప్రజాప్రతినిధులు ఇప్పుడు మేమేం చేయలేకపోతున్నాం, మీరు మటుకు రేత్రి లాక ఇది తీసుకోసుకోండి, ఇది ఈ పద్ధతి సరైనది కాదు, అది అది పరిష్కార మార్గం కాదు. ప్రత్యేకించి ఆ రైతులు రైతులు బాధలు చూసినటువంటి ప్రజాప్రతినిధులు గతంలో చేసిన వాళ్ళు ఉన్నారు. మీకు తెలుసు, బోడేపూడి వెంకటేశ్వరరావు గారి పేరునే ఉన్నారు. బోడేపూడి వెంకటేశ్వరరావు గారు ఇట్లాంటి పరిస్థితి వస్తే కాలువలెమ్మటి తిరిగి తను గెలిపించిన ఎమ్మెల్యేగా ఆ రైతుల ఎమ్మట నిలబడి గేటు తీసినా ఆయనే ముందు గేటు తీసేవాడు.
ఎమ్మెల్యే గేటు తీసిన దానికి, మన ప్రజాప్రతినిధి గేటు తీసిన దానికి, ఒక రైతు నాయకుడు పోయి గేటు తీసిన దానికి చాలా వ్యత్యాసం ఉంటుంది. అధికారులు ఆలోచి అధికారులు కూడా ఏం చేయలేరు. అప్పుడు ఎమ్మెల్యే వచ్చే గేటు తీస్తే అధికారులు ఇంకేం చేస్తారు? ఇది ఈ ఈ సీక్వెన్సీని ఇవాళ ఈ పరిస్థితిని ఇక్కడ లోకల్ ఎమ్మెల్యేగా ఉన్నవారు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు కూడా దృష్టిలో ఉంచుకోవాలి. ఇప్పుడు మనం తిరుగుతున్నప్పుడు చాలా మంది రైతులు అంటా ఉన్నారు, అసలు ఈయన గారు వస్తే చాలా అద్భుతాలు జరుగుతాయి, ఈయన గారు వస్తే రైతుల బతుకుల్లో మార్పు వస్తుంది, ఒక యువకుడు తెగించి చేస్తాడనే నమ్మకంతో చాలా మంది మేము చూస్తూ ఉన్నాం. కానీ ఇప్పుడే తెలుస్తా ఉంది, ఓట్ల గెలిచి ఒక మూడు నెలలే అయింది, ఎన్నికలకు ముందు ఉన్నటువంటి చొరవ, ఎన్నికలకు ముందు నిలబడి చేతిని నెత్తులు పెట్టి మాట్లాడినటువంటి తీరు మంత్రి అయిన తర్వాత ఆ పరిస్థితి లేదని ఇప్పుడే రైతులు పోతే ఆ టైం కూడా ఇవ్వట్లేదనే పద్ధతిలో వాళ్ళ కార్యకర్తలు ఎమ్మటున్నటువంటి వాళ్ళే చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇది సరైంది కాదు, దాని అవకాశవాదం అని అంటారు. అంటే తమ పనిని ఉపయోగించుకోవటానికి, తమ పని బయట తన తన అంటే తనకున్నటువంటి స్థితి బయటపడటానికి రైతులు ఉపయోగించుకునేటటువంటి పరిస్థితి అంటారు. ఇది ఎల్లకాలం నిలిచేది కాదు, అట్లా అట్లాంటి స్థితి. అందుకనే శాశ్వతంగా నిలబడేది మొట్టమొదట ఏ చొరవ అయితే ఉందో అదే చొరవ రైతుల్లో కలివిడిగా ఉండేటటువంటి పరిస్థితి ఉండాలి. కాబట్టి ఇక్కడున్న రైతు సోదరులందరూ మేము రైతు సంఘంగా విజ్ఞప్తి చేసేది, మీ సంసిద్ధతను బట్టి, మీకున్న బాధను బట్టి, మీకున్న ఆవేదనను బట్టి ఇంకా చాలా మంది రైతులు ఉన్నారు ఇక్కడున్న. ఇప్పుడు పెరికసింగారం
మాకు సాగర్ నుంచి నీళ్ళు వచ్చేటప్పటికి ఈ కెనాల్ వదిలా వదలాలి మాకు.
ఆ డోర్ లేపితే డోర్ లేపాలి.
అయితే మాకు ఈ నీళ్ళు ఇవ్వకుండా మమ్మల్ని తాగునీరు కింద పెట్టి ఏదో వాళ్ళకి నీళ్ళు ఇచ్చి
చెరువు పోసినది కాలువ
కింద చేసిరండి.
చెరువు
మంత్రి గారు మూడు సార్లు నీళ్ళు ఇస్తున్నాడు. మొన్న సాగర్ నుంచి నీళ్ళు ఇచ్చినాక కూడా ఇస్తా అన్నాడు, హామీ ఇచ్చిండు. ఇచ్చినాకనే మేము ఈ మందులు వేసుకోవడం, మందులు కొట్టుకోవడం జరిగింది.
మొన్న నేను మొన్న అవి బైశెట్టి శ్రీనివాసరావు, బైశెట్టి శ్రీనివాసరావు.
అసలు ఇప్పుడు మేము మన కనీసం రోజు మనం కోట దాటి అవుతుంది చెప్తున్నాం మేము.
చెరువు పుట్టినాడు పుట్టిన కాలకు హక్కు లేదు సార్. ఈ మధ్యన పెట్టి అన్ని అన్ని ఊళ్ళకి మంచి నీళ్ళు దీనికి హక్కే లేదు, అసలు ఈ కాలకు హక్కే లేదు.
మన రైతులు ఎంతమంది ఉంటారు ఇట్లా బాధపడే వాళ్ళు?
దాదాపుగా నూట యాభై రెండు వందల మంది ఉంటారు మా ఊరు వరకు. మా ఊరు వరకు పెరసింగారం వరకు నూట యాభై రెండు వందల మంది ఉంటాం. జక్కపల్లి అన్ని కలుపుకుంటే ఐదు వందల మంది ఉంటాం.
మా మండలం కానీ ఈ మండలం
ఐదు వందల మంది రైతులు ఉంటాం.
ఇలా ఏమైందంటే సార్, ఈ తండలు
తండలు మళ్ళీ
ప్యాకేజ్ కుదిరిస్తున్నారట వాళ్ళకి. నైట్ నైట్ ఎనిమిది తొమ్మిది తొమ్మిది వాటికి వాళ్ళకి వస్తున్నాయి. అంత ముందు లెమడోళ్ళు అసలు లెమడోళ్ళు తలుచుకుంటే అది ఎప్పుడో అయిపోయేది.
వాళ్ళ వరకు వస్తున్నాయి కొద్దిగా.
కుదిరిస్తున్నారు, నైట్ నైట్ అట్ట పోతుంది, దాని మీద ఒక
నీళ్ళు ఇస్తున్నారు.
నీళ్ళకు కూడా ప్యాకేజ్ అనేది నేను ఇప్పుడే వింటున్నా.
ఇప్పుడు కంప్లీట్ గా ఎండిపోయినాయి. ఒక మూడు రెండు మూడు వందల ఎకరాలు కంప్లీట్ గా ఎండిపోయినాయి. భవిష్యత్తులో రాకపోతే రెండు వేల ఎకరాలు
తడిస్తే బతికే ఉన్నాయండి రెండు వేల ఎకరాలు.
తడి వేలు తడి ఇప్పుడు కనుక వారం రోజుల లోపు ఒక తడి వస్తే రెండు వేల ఎకరాల పంట రైతులకు వస్తుంది. ఇది రాకపోతే రెండు వేల ఎకరాలు కూడా పోతుంది. ఆల్రెడీ ఐదు వందల ఎకరాలు పోయింది.
పోయింది, ఆల్రెడీ పోయింది. నష్టం జరగాల్సింది జరిగింది.
ప్రతి ఎకరం మీద నలభై యాభై వేల రూపాయల పెట్టుబడి పెట్టాం. ఎండింగ్ రాకపోతే
తడితే ఇక కోసుకోవటమే.
వారం ఇయ్యాలండి, వారం ఖచ్చితంగా ఇస్తేనే ఈ పొలాలు లేకపోతే ఒక్క రోజు రెండు రోజులు
కాబట్టి అడుగుతున్నాం. నీళ్లు ఉన్నాయి. రామిరెడ్డి వెంకరెడ్డి గారు ఉన్నప్పుడు తొమ్మిది అడుగులు ఉన్నాయి. గాడి తీసి గాడి తీసి ఇచ్చారు.
ఇప్పుడు గతం
రైతులు వేసిన పంట పొలాలు ఎండిపోవడంతో గొర్రెలు మేయడానికి పనికొస్తున్నాయి తప్ప రైతుల గోస ప్రజెంట్ ఉన్న పాలకులు పట్టించుకోవట్లేదని ఆవేదన వ్యక్తం చేస్తున్న జక్కేపల్లి పెరిసింగారం రైతులు.